ఏదైతే కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు గద్దర్ పైన చేసినటువంటి అనుచిత వాక్యాలపైన ఈరోజు మనతోని పాటు సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ అధ్యక్షులు మజర్ మాలిక్ గారు ఉన్నారు. ఒకసారి ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, నిన్న ఏదైతే బండి సంజయ్ గారు ఉన్నారో ఆయన గద్దర్ పైన చేసినటువంటి అనుచిత వాక్యాలపైన మీరు ఎలా స్పందిస్తారు?
నిన్న ఏదైతే బండి సంజయ్ కరీంనగర్ పార్లమెంట్ సభ్యునిగా గద్దర్ గారికి పద్మశ్రీ అవార్డు ఇచ్చినందుకు వాళ్ళు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఎందుకంటే గద్దర్ గారు కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన వ్యక్తి అని, కమ్యూనిస్టు భావజాలం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయన భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తలను చంపిండని ఒక స్టేట్మెంట్ ఇచ్చి, అందుకే మేము ఇవ్వము, అటువంటి వ్యక్తులకు మేము సమర్థించమని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మనం చూసుకుంటే గద్దర్ గారు ఒక ప్రాంతానికో, ఒక పార్టీకో, ఒక వర్గానికో, ఒక కులానికో సంబంధించిన వ్యక్తి కాదు. తెలంగాణ మలిదశ ఉద్యమంలో తన పాటతో ప్రతి ఉద్యమకారుని కదిలించినటువంటి వ్యక్తి గద్దరన్న. అటువంటి వ్యక్తిని రాష్ట్ర ప్రభుత్వం ఒక పురస్కారంతో సత్కరిస్తుంటే దాన్ని ఆయన సపోర్ట్ చేయకుండా ఆయన వ్యతిరేకంగా మాట్లాడడం చాలా బాధాకరం. ఒక బాధ్యత కలిగినటువంటి మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా, కేంద్ర సహాయ మంత్రిగా ఉండి కూడా అవార్డులు, పురస్కారాలు అనేటి వాళ్ళు చేసినటువంటి సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయిస్తే కానీ వాళ్ళ భావజాలానికో, గతంలో వాళ్ళు చేసినటువంటి ఉద్యమాలలో వాళ్ళు చేసినటువంటి ఒక మంచి కార్యక్రమాలను చూసి అవార్డులు అనేది, పురస్కారాలు అనేది ప్రభుత్వాలు ఇస్తాయి. కానీ బండి సంజయ్ చేసినట్టు వ్యాఖ్యలను మనం చూస్తే కేవలము బీజేపీ సపోర్ట్ అయినటువంటి మనుషులకే అవార్డులు ఇవ్వాలి, ఈ హిందుత్వవాదులనే మనం ఒక అవార్డులను ఉండాలి. ఇంత పెద్ద పేరున్నటువంటి గద్దరన్న తన పాటతో ప్రతి ఉద్యమకారుని కదిలించినటువంటి వ్యక్తిని మనం అవార్డు ఇచ్చుకుంటే హర్షం చేయాలి. కానీ ఈయన దాన్ని వ్యతిరేకిస్తుందంటే తన మానసిక స్థితి కోల్పోయినటువంటి వ్యక్తి బండి సంజయ్. గతంలో కూడా చాలాసార్లు ఈయన ఇటువంటి కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా మేము దీనికి ఖండిస్తూ ఉన్నాం. దీనికి నిరసనగా బండి సంజయ్ని ఖబర్దార్ అని హెచ్చరిస్తూ ఉన్నాం.
బండి సంజయ్ ఏమంటుండంటే గద్దర్ గారు మా పార్టీ నాయకులను అంటే ఇట్లా చంపేశారు అని చెప్పి మాట్లాడుతున్నారు కదా, దానిపైన?
చంపేశారని ఎక్కడ రుజువు లేదండి. చంపేశారంటే వాళ్ళు కోర్టులో ఆశ్రయించవచ్చు, దాన్ని ఒక లీగల్ ప్రాసెస్ ఉంటుంది. ఈ దేశంలో ఎంత చిన్న వ్యక్తి అయినా, ఎంత పెద్ద పెద్ద వ్యక్తి అయినా ప్రతి ఒక్కరికి ఒక న్యాయపరమైనటువంటి కోర్టులో ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. ఆయనే ఏదో తుపాకులు పట్టుకోనో ఉద్యమం చేసి చేయలే. తన పాటతో, తన యొక్క కళాకారుల బృందంతో ప్రతి నియోజకవర్గంలో తిరిగి, ప్రతి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో తిరిగి జాగృతం చేసి మన మీద ఆంధ్ర పాలకుల యొక్క పెత్తనాన్ని తన పాట రూపంలో తెలంగాణ ప్రజలను వివరించారు.
అట్లనే నక్సలైటు అనే పేరు కూడా బండి సంజయ్ గారు వాడారు.
నక్సలైటు అది గతం. గద్దరన్న గారి యొక్క ప్రతి వ్యక్తికి ఒక భావజాలం ఉంటుంది. దాన్ని అంతా వదిలేసి ఆయన యొక్క ప్రజా ఒక ఉద్యమకారునిగా ఎదిగి తన పాటతో ప్రతి తెలంగాణ పౌరునికి తన పాటతో ఉద్యమకారులకు కదిలించి అందరికీ తెలంగాణ రాష్ట్ర సాధనలోని కీలక పాత్ర పోషించారు. తదనంతరం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక కూడా గద్దరన్నను చాలా వాళ్ళ బిడ్డను కూడా ఒక చైర్మన్షిప్ పదవి ఇచ్చి గౌరవించినటువంటి కాంగ్రెస్ పార్టీ బండి సంజయ్ వ్యాఖ్యల మీద తీవ్రంగా ఖండిస్తున్నాం. నక్సలైట్ లేదు, ఏం లేదు, అవి అన్నీ బండి సంజయ్ ఒక మానసిక స్థితి కోల్పోయి ఆయనకు అర్హతనే లేదు ఇప్పుడు కేంద్ర మంత్రి సహాయ మంత్రిగా ఉండడానికి. ఎందుకంటే అవార్డ్స్ రివార్డ్స్ ఇచ్చే విధానం తెలియదు పాపం. ఆయన చదువుకున్నాడా చదువుకోలేదా, కార్పొరేటర్ నుంచి ఆయన అంత పెద్ద స్థాయికి ఎదిగిండు కానీ స్థాయికి తగ్గిన విధానంగా ఆయన వ్యవహారం లేదు. తప్పకుండా బండి సంజయ్ క్షమాపణ చెప్పాలి. ఈ గద్దరన్న మీద చేసినట్టు వ్యాఖ్యలు కేవలం ఆయనకొక్క దానికే కాదు, మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రజలకైనా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఒక పేరు కలిగినటువంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించినట్టు వ్యక్తిని ఎటు పడితే అటు మాట్లాడడం సరికాదు. మీ యొక్క మానసిక స్థితి తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది. గద్దరన్న బతుకున్నంత రోజు మీరు బండి సంజయ్ గారు మీరు కలిసిర్రు గద్దరన్నను, అప్పుడు ఎందుకు చెప్పలేదు మీరు నక్సలవాది అని, మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను చంపిరని అప్పుడు చెప్పలే. ఒక రివార్డు వచ్చి అవార్డు వచ్చినాక ఇటువంటి వ్యాఖ్యలు సరికావు. తప్పకుండా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. అదేవిధంగా బండి సంజయ్ ఇటువంటి వ్యాఖ్యలు రానటువంటి రోజుల్లో మానుకోవాలని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఏదైతే బండి సంజయ్ గారు చేసినటువంటి వాక్యాలను గద్దర్ గారికి క్షమాపణ చెప్పాలి, లేదు అంటే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ మైనార్టీ అధ్యక్షుడు మజర్ మాలిక్ గారు అంటున్నారు. కెమెరా పర్సన్ అంజితో రాజేష్, సిద్దిపేట, మన karthavyam TV.